Ayodhya రాములవారి గుడి ప్రారంభోత్సవంపై congress పార్టీ అనుసరిస్తోన్న తీరు, వారు చేస్తున్న రాజకీయం సరైంది కాదు అంటూ congress సీనియర్ నేత అర్జున్ ముద్వాడియా అన్నారు. గుజరాత్ కు చెందిన ఆయన అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి వచ్చిన ఆహ్వానాన్ని congress పార్టీ తిరస్కరించటాన్ని తప్పుబడుతూ ఆయన తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ పెట్టారు. తన ట్వీట్లో ఇది దేశ ప్రజల భక్తి, విశ్వాసాలపై ఆధారపడిన అంశమని, ఈ విషయంలో congress పార్టీ రాజకీయపరమైన నిర్ణయం తీసుకోకుండా ఉంటే బావుండేదని ఆయన రాసుకొచ్చారు. కాగా బుధవారం రోజున congress పార్టీకి ayodhya నుంచి వచ్చిన ఆహ్వానాన్ని తిరస్కరిస్తున్నట్లు ఖర్గే, ఇతర సీనియర్ నాయకులు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ayodhya ప్రారంభోత్సవం బీజేపీ, ఆర్ఎస్ఎస్ సొంత కార్యక్రమంగా మారిపోయిందని, అందుకే తాము ఈ ఆహ్వానాన్ని తిరస్కరిస్తున్నట్లుగా తెలియజేశారు. For more interesting updates, do like, share and subscribe to Volga News.